హాయ్ అండి. ఇవాళ టాపిక్ ఏంటి అంటే 2021లో సెకండ్ వేవ్ కరోనా అప్పుడు జనాల్లో ఎంత భయభ్రాంతులకు గురయ్యి ఎంత ఇబ్బంది పడ్డారు, ఎంత చేశారు ఏంటి అనేది ఇవాళ టాపిక్లో మాట్లాడుకుందాం. ఎందుకంటే అప్పుడు జరిగిన సంఘటన ఇప్పుడు జనాల ఒక వీడియో బయటకు వచ్చింది అని చెప్పి మాట్లాడుతున్నారు. ఫాతిమా అనే మహారాష్ట్రకు సంబంధించిన ఆవిడ హాస్పిటల్లో, గవర్నమెంట్ హాస్పిటల్లో ఉన్నప్పుడు డాక్టర్లు మాట్లాడుకున్న రికార్డ్ అయింది ఈరోజు బయటకు వచ్చింది. దాని గురించి నేనేం మాట్లాడతానంటే, ఫాతిమా హస్బెండ్ కౌశిక్ అనే ఆయన డాక్టర్ డాంగేకి ఫోన్ వచ్చింది. దాన్ని చేసింది ఎవరు అంటే శశికాంత్ అనే వైద్యాధికారి చేశారు. చేసి మీ హాస్పిటల్లో ఎవరు సీరియస్గా ఉన్నారు అని అడిగాడు. అంటే ఫాతిమా అనే ఆవిడ సీరియస్గా ఉంది అని చెప్పాట డాంగే. అయితే ఆవిడ పని చేయి లేపేసే కిల్ దెమ్ అని చెప్పాట. మీకు అలవాటే కదా చంపేయటం, చంపేసేయండి ఆవిడ్ని అన్నట్టు. అప్పుడు కౌశిక్ అన్నట్ట, ఆవిడ సాచురేషన్ పడిపోతుంది, బతికే పేషెంట్ అయితే కాదు అని చెప్పంగానే అయితే చంపేసేయి అని చెప్పాడు. ఈ లోపల మరి ఫాతిమాని ఎందుకు చంపలేదో, లేకపోతే డిశ్చార్జ్ చేసేసి ఆక్సిజన్ తగ్గించేసి ఆటోమేటిక్గా చచ్చిపోతారు. సరే ఈవిడ్ని మరి వార్డు ఏమైనా మార్చేసి మామూలుగా ఆక్సిజన్ లేని దాంట్లో జనరల్ వార్డులో వేశారు, మరి ఏం చేశారు మొత్తానికి ఆ వీడియో ఒకటి ఈ కౌశిక్ ఎవరికో ఫోన్ చేసినప్పుడు అది రికార్డ్ అయ్యి బయటకు వచ్చింది. ఇప్పుడు 2021లో సెకండ్ వేవ్ కరోనా అప్పుడు ఇలాంటివి చాలా జరిగినాయండి. డాక్టర్లకు పిచ్చితనం అనాలా, వెర్రితనం అనాలా, లేకపోతే ఇంకో కొత్త పేషెంట్ని బతికే వాళ్ళకి బెడ్ ఉపయోగపడుతుంది, ఆక్సిజన్ ఉపయోగపడుతుందని చేసిన వాళ్ళు కుప్పలు తెప్పలమున్నారు. నా కళ్ళ ముందే జరిగినాయి ఇవన్నీ, నేనే ప్రత్యక్ష సాక్షిని. నేను కూడా కోవిడ్ వార్డులో ఉన్నప్పుడు సెకండ్ వేవ్లో 40 సాచురేషన్తో జాయిన్ అయ్యా. డాక్టర్ కరీం చెప్పారు, మీ చెల్లి మీ అక్క బతకదే అనవసరం, బెడ్ దండగా, మంచిగా ఎవరైనా బతికే వాళ్ళకి ఆ బెడ్ ఉపయోగపడుతుంది, కానీ ఇలాంటి వాళ్ళకి అనవసరం, మీరు ఇంట్లో పెట్టుకుంటే ఏదైనా చిన్న ఆక్సిజన్ పెట్టుకున్న బతికితే బతుకు లేదని చెప్పారు. అయిపోయిన తర్వాత సరే లేదండి అని మా తమ్ముళ్ళు బతిమాలి, కాళ్ళు పట్టుకుని గడ్డం పట్టుకుని బతిమాలి పాపం హాస్పిటల్లో చేర్పించారు. కరీం గారు ఉన్నంతసేపు హాస్పిటల్లో బాగానే ఉంటుంది. నైట్ డ్యూటీ డాక్టర్లు వచ్చేసరికి ఒక రుద్రాక్ష వేసుకుని ఇక్కడ వస్తాడు, వాడి పేరు నాకు తెలియదు. నైట్ డ్యూటీ డాక్టర్లు వచ్చేసరికి అర్ధరాత్రి ఫోన్లు వచ్చేవండి, ఏమన్నా కరోనా బెడ్లు ఖాళీ ఉన్నాయా, అవి బాగున్నాయి, అవి ఉన్నాయా, ఇవి ఉన్నాయా అని వస్తే అప్పుడు వాళ్ళు చెప్పేవాళ్ళు ఏం ఖాళీ ఉన్నాయి, ఎవరికి సీరియస్గా ఉందంటే ఆ సీరియస్ అయిన పేషెంట్ని, సీరియస్ కండిషన్లో ఉన్న పేషెంట్కి సీరియస్ అయిపోయిందండి అని చెప్పండి, మా కళ్ళ ముందే, నా కళ్ళ ముందే తీసుకెళ్ళిపోయి వెంటిలేటర్లు వేసేవాళ్ళండి. ఆక్సిజన్కి సంబంధించిన ఆయన తీసుకెళ్ళి వెంటిలేటర్ వేస్తే ఆ బెడ్ ఖాళీ అవుతుంది. వెంటిలేటర్ రూమ్ వేరే, ఆ ఐసీయూ వేరే, ఆ తతంగం వేరే. ఈ వెంటిలేటర్ వాడు అక్కడ షిఫ్ట్ అయిపోతాడు, ఆ బెడ్ ఖాళీ అవుతుంది. వెంటనే వెంటనే 15 నిమిషాలు బెడ్ ఖాళీ సార్ అని వీళ్ళు ఫోన్ చేయటం, నా కళ్ళ ముందు నిద్రపోతున్న మనిషిని స్ట్రెచ్చర్ లాక్కెళ్ళి వెంటిలేటర్లు వేసేవాళ్ళండి.
నేను ఇవన్నీ చూసి ఒక్క నిమిషం కూడా నిద్రపోయేదాన్ని కాదు కరోనా వార్డులో. ప్రతి నిమిషం ఫైట్ చేశాను నేను కరోనా వార్డులో. అయితే మాకు సాచురేషన్ చూసేవాళ్ళు, అవన్నీ చేసేవాళ్ళు, ఒక ఫోన్ చేయించేవాళ్ళు ఇంటికి. ఒక మేడం వచ్చి చేసేవాళ్ళు కరోనా వార్డులోంచి తమ్ముడు వాళ్ళకి ఇంటికి. పేషెంట్ కండిషన్ ఇలా ఉంది, ఇలా ఉంది, ఈ వైద్యం చేస్తున్నాం, ఇట్లా ఉంది, కండిషన్ సరిగ్గా ఉంది, సహకరించట్లేదనో, బాగోలేదనో, బ్యాడ్గా ఉందనో చెప్తుంటారు. ఆ ఫోన్ని నేను ఒకరోజు ఉపయోగించుకున్నాను. మా బ్రదరు పెద్ద తమ్ముడికి ఫోన్ చేసినప్పుడు తక్కిన తమ్ముళ్ళు, మా పిల్లలు అందరు కాన్ఫరెన్స్ కాల్లో కలిపేవాడు, ఒక 15 మంది 20 మందిని. అప్పుడు నేను చెప్పాను ఫోన్ తీసుకుని, మామూలుగా అయితే సైగ చేసి చెప్పేదాన్ని, నేను బాగానే ఉన్నాను ఓకే అని ఇట్లా సైగే చెప్పేదాన్ని. కానీ ఆ రోజు మాస్క్ తీసేసి, రే తమ్ముడు రామకృష్ణ వచ్చేయండిరా, వీళ్ళు నన్ను చంపేద్దామని చూస్తున్నారు, నా బిడ్డ ఎవరికొకరికి ఇచ్చేద్దామని చూస్తున్నారు, రాత్రి అయ్యేసరికి ఒక రుద్రాక్ష వేసుకుని ఒక డాక్టర్ వస్తాడురా, వాడు నన్ను చంపేద్దాం అనుకుంటున్నాడు రా, అదిరా ఇదిరా అని రుద్రాక్ష వేసుకున్నాడని అప్పుడే చెప్పాల. రాత్రి నైట్ డ్యూటీ వచ్చే డాక్టర్లు చంపేద్దాం అనుకుంటున్నారు ఆ బెడ్ ఇదిరా అని. తమ్ముడు ఇంకా అప్పటికప్పుడు కరోనా వార్డులోకి, సెకండ్ వేవ్ కరోనా అంటే ఎంత డేంజర్ అండి, వచ్చి తమ్ముడు చిన్నబాబు అందరు గొడవ పడితే వాళ్ళు చెప్పారండి, వాళ్ళకి కరోనా వార్డులో ఉన్నప్పుడు వాళ్ళకి డిప్రెషన్ లక్షణాలు ఉంటే సైకాట్రీ ప్రాబ్లం ఉంటుంది అది ఇదని చెప్పారు. నేను ఇంటికి వెళ్ళిందా చెప్పాను, ఒరే మీకు అర్థం కాని విషయం ఏంటంటే వాళ్ళు చెప్పారు చూసావు డిప్రెషన్ లక్షణాలు, ఇవి కూడా డాక్టర్లు సృష్టించినవేరా తెలుసా నీకు? ఎందుకంటే రుద్రాక్ష వేసుకున్నవాడు నన్ను ఎప్పుడు చంపుదామని చూశాడు, ఆక్సిజన్ తగ్గించాలని. చంపడం అంటే ఏదో మెడక బిస్కేసు ఏదో కాదండి, ఆక్సిజన్ తగ్గించేసి ఆ బెడ్ ఖాళీ అయితే వేరే వాడికి ఇచ్చేద్దాం, వీడికి వెంటిలేటర్లు వేసేయండి అనేవాడు. నన్ను చంపే కానీ వెంటిలేటర్లు వేసామంటే నీ సంగతి తేలుస్తానని చెప్పేదాన్ని, నేను బెదిరించేదాన్ని రా వాడిని అని చెప్పేదాన్ని తమ్ముడికి. అప్పుడు చిన్న తమ్ముడు పెద్ద తమ్ముడు ఇద్దరు మొహమాలు చూస్తున్నారు, అమ్మో అక్క చెప్పింది నిజమే, వాళ్ళు మనకి సైకాట్రీ ప్రాబ్లం అని చెప్పారు. నేను చాలా రోజులు ఇంటికి వచ్చిన తర్వాత ఏదైనా చెప్తుంటే వాళ్ళు అప్పుడు అనుకునేవాళ్ళు, అమ్మో వీళ్ళు ఈ ప్రాబ్లం ఉందని చెప్తూ ఉండేవాళ్ళు, అక్క బాగానే ఉందని. అంటే లోపలున్న మనిషిని సైకాట్రీ ప్రాబ్లాలు ఉన్నాయని చెప్పి కూడా సృష్టించింది, దానికి మందులు వాడి సైకాట్రిక్లు తీసుకొచ్చి మళ్ళీ వాళ్ళ చేత కౌన్సిలింగ్లు ఇప్పించి పిచ్చి చేష్టలు చేసింది కూడా ఇదే డాక్టర్లు తెలుసా అండి. మాకు బుర్రల గిర్రలు అన్నీ బాగానే ఉన్నాయి కరోనాలోకి వెళ్ళిన తర్వాత. వాళ్ళు ఏంటంటే మనం ఏదన్నా వద్దు కాదు ఈ ట్రీట్మెంట్కి ఏబీజీ టెస్ట్ అని చేస్తారు. ఇక్కడ మొత్తం సూది పెట్టి రౌండ్గా తిప్పేసేసి మొత్తం అంతా రక్తం తీస్తారు. అది చాలా నొప్పి, మనం దానికి సహకరించలేదంటే మనకి డిప్రెషను, ఇలాంటి పేర్లు. సరే అది అయిపోయింది. మా హస్బెండ్ దగ్గరికి మా బాబు, మా హస్బెండ్ కూడా కాంటినెంటల్ హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకుంటున్నారు. అదో పెద్ద స్టోరీ, అది చాలా వీడియోలో చేశాను. చిన్న తమ్ముడు వెళ్ళాడు మా వారిని చూడటానికి. వెళ్తే మా వారు ఏదో చెప్తుంటే తమ్ముడికి అర్థం, వెంటిలేటర్ ఉంది కదా, మా వారు చెప్తుంటే పక్కన వాడిని అడిగాట, ఏంటంటే ఆయన వెంటిలేటర్ తీయించేసేయమంటున్నారండి, బోల్డంత డబ్బులు ఖర్చు అయిపోయినాయి, మా ఆవిడ పిల్లలు రోడ్డు మీద పడిపోతారు, ఎందుకు వచ్చింది ఇట్లా, ఎందుకు నన్ను చంపేస్తే ఇంత బిల్లులు కట్టుకోలేక ఇబ్బంది పడుతున్నారు వాళ్ళు, తీసేసేయండి అని చెప్తున్నారండి అని చెప్పాట. మా చిన్న తమ్ముడికి వచ్చి ఇంటికి వచ్చి ఓ గందరగోళాలు చేసి ఓ పెద్ద పెద్దగా శోకాలు పెట్టేసి ఏడ్చేసి గందరగోళం చేస్తున్నాడు. ఏంట్రా అంటే, ఆ బావగారు వెంటిలేటర్ తీసేయమని చెప్తున్నారట అటెండర్కి. అటెండర్ గారు చెప్పాడంటే, చెప్పిన వాడిని విన్న వాళ్ళని ఇద్దరినీ చెప్పుతో కొడతానరా, ఆయనకి ఎంత ఆస్తుందో తెలుసు, ఏమున్నాయో తెలుసు, కావాలంటే మీ ఆస్తులు కూడా అమ్ముతారని నా గురించి మీకు తెలుసు. మా అమ్మ మా నాన్నగారు వాళ్ళు మా తమ్ముళ్ళు అందరూ బాగా సెటిల్ అయిన వాళ్ళు, ఆయన ఫ్రెండ్స్ సెటిల్ అయిన వాళ్ళు, ఆఫీస్ సహకారం ఉంది, బోల్డు మంది డబ్బున్న వాళ్ళు స్నేహితులు ఉన్నారు, డబ్బున్న బంధువులు ఉన్నారు, తెచ్చిపెట్టే బంధువులు బోల్డు మంది ఉన్నారు. అలాంటిది ఎంత బిల్లు అయినా కట్టగలిగే స్తోమతున్నారు. రోజుకు బోల్డంత డబ్బులు నాకు, మా వారికి, పెద్ద పెద్ద బాబుకి, నాన్నగారికి దగ్గర దగ్గర రోజుకి 10 లక్షలు 7-8 లక్షలు ఉంటే కానీ సరిపోని రోజులు కరోనా టైంలో. ఎంతమంది స్నేహితుల దగ్గర, ఆఫీసు వాళ్ళ దగ్గర, లేకపోతే ఫ్రెండ్స్ దగ్గర తీసుకొచ్చి వైద్యం చేయించగల కెపాసిటీ తమ్ముళ్ళు కొన్నప్పుడు చంపేయమని ఎలా అడుగుతారా, నువ్వు ఎలా నమ్మావు అని చెప్పి నేను పోట్లాడేదానండి. నా కళ్ళ ముందే ఇలా ఫాతిమాకి జరిగిన అన్యాయం ఎంతో మందికి జరిగింది. ఎంతో మందికి వెంటిలేటర్లు వేశారు. పాపం అమాయకులు ఎందుకు తీసుకెళ్తున్నారు? ఒక ఆవిడ వచ్చిందండి, పాపం ఏమీ తెలీదు. వాళ్ళ వారు వచ్చి చేర్పించి మా ఆవిడ జాగ్రత్త అండి అన్నాడు. అలాగే అంది. ఏమైనా కావాలంటే సైగ చేసేది. ఆవిడకి నాలా అంత మాస్క్ లేదు, ముక్కుకే పెట్టారు మాస్క్ అంతే, ఇంకేం లేదు. ఆక్సిజన్ ముక్కు ఒక్కదానికే ఉంది. నాకైతే బైపాప్ లాంటి మాస్క్ పెద్దది పెట్టారు, అందుకే ముక్కు కూడా పోయింది. అలా ఏమీ లేని మనిషి, నా ఎదురుకుండా ఉన్న మనిషి తీసుకుపోయి రాత్రికి వెంటిలేటర్ వేస్తారు, మొన్నాడు పొద్దున్న చచ్చిపోయింది అన్నారు, ఇచ్చి పడేశారు ఆ బెడ్ కోసం. నా జోలికి వస్తే వాళ్ళకి తెలుసు కాబట్టి తమ్ముళ్ళకి ఫోన్లు చేస్తాను, వాళ్ళ ఫోన్లు ఇచ్చినప్పుడు ఆ ఫోన్ అవకాశంగా తీసుకుని చేస్తాను, నేను బెదిరిస్తాను. మన బ్యాక్గ్రౌండ్ తెలుసు కాబట్టి బతకనిచ్చారు కానీ అండి, లేకపోతే మమ్మల్ని చంపాలని, మమ్మల్ని ఎలాగైనా ఇబ్బంది పెట్టాలని హాస్పిటల్లో చాలా ప్రయత్నాలు జరిగినాయి. మా హస్బెండ్ విషయంలో కూడా చాలా జరిగిందని చెప్పి నేను వీడియో కూడా చేశాను. ఏమీ లేని కాంటినెంట్లో డిశ్చార్జ్ చేస్తే కాసేపటికి చచ్చిపోతాడన్న మనిషిని తీసుకొచ్చి చిన్న రీహాబిలిటేషన్ సెంటర్, చిన్నది అప్పుడే ఒక 10 బెడ్లు వేసుకున్న చిన్న rehabilitation centre, Siha rehab centre Kukatpally housing బోర్డులో ఉంది. దాంట్లో తీసుకొచ్చి మా వారిని చేర్పిస్తే 10 నిమిషాల్లో లేచి నుంచున్నారు. నెల రోజుల్లో వాళ్ళు రికవరీ చేసి చూపించారు తెలుసా అండి. Doctor Himabindu madam, Mamata hospital, ఇలా ఎంతోమంది డాక్టర్లు మంచి వాళ్ళు ఉన్న వాళ్ళు కూడా ఉన్నారండి. కానీ ఫాతిమాకు జరిగిందే సేమ్ మాకు కానీ మా హస్బెండ్కి కానీ మా ఇంట్లో అందరినీ చంపాలని చూసింది మాత్రం డాక్టర్లే.
ఎందుకు చెప్తున్నానంటే నా ఇంట్లో నా పెద్ద కొడుకు కూడా డాక్టరే. కానీ ఒక డాక్టర్ మీద నింద ఎందుకు వేస్తానంటే వాళ్ళు చంపాలని కాదు, ఆ బెడ్ ఇంకో ఎవరికన్నా బాగా ఉపయోగపడేవాడికి పనికొస్తుందని ఆలోచించి చేసిన పని అది. అది కూడా హత్యే కదండి. ఎంతో మందిని చంపేశారు, ఎంతో మందికి అక్కర్లేకుండా వెంటిలేటర్లు వేశారు, ఆ బెడ్ల కోసం హాస్పిటల్ టార్గెట్లు రీచ్ అవ్వడం కోసం చేశారు. ఎంతోమంది చావులకు కారణమైంది నిజంగా డాక్టర్లేనండి. దీంట్లో ఎట్లాంటి అబద్ధాలు లేవు. నేను రేపొద్దున ఏదో హాస్పిటల్లో చేరినప్పుడు ఈ డాక్టర్లు ఎవరైనా ఈ వీడియోలు చూసి ఇదే మన గురించి చెప్పిందని ఖర్చులు పెంచుకున్నా నేను చేయగలిగింది లేదు. కానీ డాక్టర్ల వల్ల మాత్రం కోవిడ్ టైంలో ఇబ్బంది పడి చేసింది మాత్రం 100% ఫాతిమా విషయంలో డాక్టర్ డాంగే లాంటి వాళ్ళు, ఈ శశికాంత్ లాంటి వాళ్ళు కుప్పలు తెప్పలుగా ఉన్నారు. ఇది మాత్రం వాస్తవం. ఓకేనా?